ఎప్పుడు అసలు జైల్లో ఉండేవాడు కాదు, కడప రిమ్స్ గెస్ట్ హౌస్ లో ఉండేవాడు. అంటే అదంతా ఎపిసోడ్ వేరే, అది మొత్తం దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఎంజాయ్ చేశాడు. కాకపోతే ఆ రోజు నవంబర్ 23, 28న చైతన్య రెడ్డి, ఎందుకంటే శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య డాక్టర్ గా ఆ రోజు ఆ మెడికల్ క్యాంప్, ఆయన అసలు ప్రైవేట్ డాక్టర్, అసలు గవర్నమెంట్ కు సంబంధం లేదు. ప్రైవేటు డాక్టర్ ని అప్పటి సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ ప్రకాష్, అతను గవర్నమెంట్ ఎట్లా చెప్తే అట్లా వినేవాడు. సో అతను మెడికల్ క్యాంపు పేరుతో లోపలికి వెళ్ళడం జరిగింది. అదే టైంలో దస్తగిరి ఒక కిడ్నాప్ కేసు, ఎస్సీ యాక్ట్ కేసులో ఒక నాన్ బెయిల్ బిల్ కింద అదే కేసులో ఒక కేసులో అక్కడ జైల్లో ఒక 3 మంత్స్ ఉన్నాడు. ఆ 3 మంత్స్ లోనే ఈ 28 నవంబర్ 28న అక్కడికి వెళ్ళడం జరిగింది చైతన్య రెడ్డి. ఆ తర్వాత అదే పాత కేసుల్లో ఈ పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూడా అదే ఎదురెదురు బ్యారెక్ లో ఉండేవాళ్ళు. సో ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఇతను క్యాంపు పేరుతో, మెడికల్ క్యాంపు పేరుతో వెళ్ళి అక్కడికి వెళ్ళి అసలు క్యాంపు అసలు పూర్తిగా ఇల్లీగల్, అది అసలు జరగకూడదు అట్లా. ఆ ప్రకాష్ మొత్తం ప్రభుత్వం చెప్పినట్టు వినేవాడు కాబట్టి అతను సూపరింటెండెంట్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేరుగా బ్యారెక్ లోకి వెళ్ళడం జరిగింది. దస్తగిరి ఏ బ్యారెక్ లో ఉన్నాడో ఆ బ్యారెక్ వెళ్ళి మొత్తం నువ్వు ఈ కేసులో మొత్తం సిబిఐకి చెప్పింది, ఇప్పటి వరకు సిబిఐకి నువ్వే కీలక సాక్షి, నువ్వే అప్రూవర్ అయ్యావు, అప్రూవర్ అయిన తర్వాత ఇప్పుడు నేను సిబిఐ కీలక సాక్షిగా మంది మొత్తం మీద ఎపిసోడ్ మొత్తం నీకు మొత్తం డ్రాప్ గా ఇదంతా నేను చెప్పినట్టు అన్ని అబద్ధాలని చెప్పు, నేను ఏదో భయపడి చెప్పా అని చెప్పు అంతే. జస్ట్ సునీతకి సిబిఐకి వ్యతిరేకంగా చెప్పి మాకు అనుకూలంగా చెప్తే నీకు 20 కోట్లు తప్పకుండా ఇస్తాము అని చెప్పి ఆఫర్ చేయడం జరిగిందని చెప్పి దస్తగిరి రిలీజ్ అయిన తర్వాత కన్సల్ట్ రిమ్స్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో 20 కోట్లు నువ్వు ఒకవేళ నువ్వు కాదంటే నేను అంత అసలు అట్లాంటి నేను ఒప్పుకోనున్నా అని దస్తగిరి చెప్పడం జరిగిందట. అప్పుడే దస్తగిరి మనకు బయటకు వచ్చి బయట కూడా ఇవ్వడం జరిగింది. నేను ఒప్పుకోకపోతే నువ్వు బయటకు వచ్చినాక నువ్వు ఎటు ఒప్పుకోవు, ఒప్పుకోకపోతే నువ్వు కంపల్సరీగా మన వాళ్ళంతా నిన్ను చంపడం అయితే గ్యారంటీ, చంపేస్తామని కూడా బెదిరించినట్టు కూడా మనకి అప్పుడు ఆ పోలీసు ఎవరికైతే ఆడ కంప్లైంట్ ఇచ్చారో, ఆ కన్సల్ట్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారో అక్కడ నువ్వు ఒకవేళ 28 కోట్లకు ఒప్పుకోకపోతే, 20 కోట్లకు ఒప్పుకోకపోతే నువ్వు చంపడం అయితే గ్యారంటీ, చంపేస్తామని చెప్పి కూడా బెదిరించినట్టు ఆ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అదే సమయంలో దశ ఇప్పుడు ఆ బీటెక్ రవి కూడా ఇప్పుడు మనం చెప్పడంలో విన్నారు మీరు కూడా. సో మొత్తం ఆ ఎపిసోడ్ మొత్తం కూడా ఆ బీటెక్ రవి విన్నారు. సో బీటెక్ రవి అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టిన తర్వాత బీటెక్ రవి ఇక్కడ ఎదురు బ్యాగ్లో ఉన్న తర్వాత ఇదంతా కంప్లైంట్ ఇచ్చాక ఆ ఎఫ్ఐఆర్ ఆ చర్యలు తీసుకోకపోయినప్పుడే కూటమి ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక ఎంక్వైరీ కేసింది. అసలు ఆ కడప సెంట్రల్ జైల్లో ఆ రోజు ఏం జరిగింది మొత్తం ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆ కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలో నలుగురు, అంటే విక్రాంత్ పాటిల్తో పాటు ఎస్పీ విక్రాంత్ పాటిల్తో పాటు కడప డిఎంహెచ్ఓ నాగరాజు, కడప ఆర్డీఓ జాన్మిసాను, తర్వాత విజయవాడ జైలు అధికారి ఇర్ఫాన్, ఈ నలుగురు ఒక కమిటీతో ఈ గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీ ఫస్ట్ టైం చేశారు, మళ్ళీ సెకండ్ టైం చేస్తారు, ఈ రోజు మూడోసారి చేస్తున్నారు ఎంక్వైరీ. సో ఈ ఎంక్వైరీలో ఎవరైతే ఆ రోజు ఉన్నారో BTech Ravi, Pulivendula TDP incharge BTech Ravi, అతన్ని పిలిపించారు. బీటెక్ రవిని కూడా, ఎందుకంటే ఆ రోజు ప్రత్యక్షంగా చూశాడు, అతను బ్యారెక్ లైఫ్ వెళ్ళడం నేను చూశాను అని అనేక ప్రెస్ మీట్ ఇచ్చాడు కాబట్టి బీటెక్ రవిని కూడా పిలిపించడం జరిగింది.
ఎస్ రైట్. ఇవాళ దస్తగిరిని కూడా పిలిచారా?
అలాగే
దస్తగిరిని కూడా ఆయన వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారా ఇవాళ? ఇంకేమైనా కొత్త విషయాలు ఏమైనా వెల్లడించాడా ఆయన ఏమన్నా?
దస్తగిరి, ఎందుకంటే దస్తగిరి క్యాండిడేట్ కాబట్టి, అతను మెయిన్ క్యాండిడేట్ కాబట్టి దస్తగిరితో పాటు ఈ రోజు అదనంగా దస్తగిరి భార్య షబానాను కూడా పిలిపించారు. ఎందుకంటే ఆమె కూడా చాలాసార్లు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది, మా మూడికి ఈ విధంగా జరిగిందని చెప్పి. ఆమె కూడా ఆ తర్వాత ఈయన ఏమైనా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నీకేమైనా పర్సనల్ గా ఏమైనా ఇది వాస్తవమేనా, నీకేమైనా పర్సనల్ గా